హాయ్ వేరే వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం మనతో పాటు దాము బాలద్ సీనియర్ జర్నలిస్ట్ వాటితో ఒకసారి మాట్లాడదాం సార్ నమస్కారం సార్ సార్ భారత్కి అండ్ పాక్కి నలభై ఎనిమిది గంటల్లో యుద్ధం రాబోతుంది అని అంటున్నారు సార్ ఈవెన్ పాకిస్తాన్ కూడా ఇదే విషయం చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది అండ్ ఇటు పక్క చూసుకుంటే భారత్కి ఇజ్రాయెల్ మద్దతు అయితే ఉంది వాళ్ళు మద్దతు ప్రకటించారు అండ్ వాళ్ళ ని కూడా రంగంలోకి దించుతున్నట్టుగా తెలుస్తుంది మరి భారత్కి మొసార్ వాళ్ళ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ సహాయం చేస్తే ఏ విధంగా ఉంటుంది నలభై ఎనిమిది గంటల్లో యుద్ధం వస్తే ఆ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి సార్ మీరేం చెప్తారు దీనికి సంబంధించి యా పాకిస్తాన్ మాజీ హై కమిషనర్ అబ్దుల్ బాసి ఒక అనౌన్స్మెంట్ చేశాడు ఏంటంటే నలభై ఎనిమిది గంటల్లో భారత్ పాకిస్తాన్ మీద అటాక్ చేయబోతుంది అని చెప్పాడు ఎందుకంటే మోడీ ఆల్రెడీ అనౌన్స్ చేశాడు వి ఐడెంటిఫై వి ట్రేస్ అండ్ పనిష్ ద ఎవరీ టెర్రరిస్ట్ తర్వాత దేర్ బ్యాకర్స్ అన్నాడు వాళ్ళు ప్రపంచంలో ఏ మూల దాక్కున్నా వదిలిపెట్టము వాళ్ళ భూభాగాల్ని మట్టిలో కలిపేస్తాము వాళ్ళు ఊహించని స్థాయిలో పనిష్మెంట్ ఉంటుంది అనేది మోడీ చెప్పాడు దానికి తగినట్టే మన మిలిటరీ కూడా మేము రెడీగా ఉన్నామని అనౌన్స్ చేసింది మన ఉపాధ్యాయ ద్వివేది కూడా మిలిటరీ ఆయన జనరల్ దీనికి వెళ్ళాడు మన కాశ్మీర్ వెళ్ళాడు సో ఆల్రెడీ ఆక్రమణ అంటే ఎయిర్ క్షిపణులకు సంబంధించి ఆక్రమణ అనే ఒక దీన్ని టెస్ట్ చేసి చూశారు అట్లాగే విక్రాంత్ ఐఎన్ఎస్ విక్రాంత్ షిప్లో దీన్ని చేశారు అరేబియా సముద్రంలో సో ఆల్రెడీ లీవులన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి నేవీ ఎయిర్ ఫోర్సు ఆర్మీ వీటిలో పనిచేసే అంతా కూడా లీవులు క్యాన్సిల్ అయ్యి మొత్తం అప్రమత్తంగా రెడీగా ఉన్నారు అటాక్ చేయడానికి సో మనకున్న లక్ ఏందంటే మన పొలిటికల్గా అన్ని పార్టీలు మొన్న పదిహేను పార్టీలతో అఖిలపక్ష మాసం జరిగింది అన్ని పార్టీలు కూడా అన్కండిషనల్ సపోర్టు మోడీ ప్రభుత్వానికి ఇస్తున్నాయి అట్లాగే యావత్ భారతదేశం నూట నలభై కోట్ల భారతదేశ ప్రజలు మనం యుద్ధానికి రెడీగా ఉన్నాము మేము అని చెప్తున్నారు రెండోది మన యుద్ధం చేయగలిగిన యూత్ మనకి దేశంలో యాభై కోట్ల మందికి పైన ఉన్నారు అంటే అవసరమైతే యాభై కోట్ల సైన్యం మనకి రెడీ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట అంటే యాక్టివ్ యూత్ అనేది కూడా మన దేశంలో బాగున్నారు వాళ్ళకి అది లేదు ఎందుకంటే వాళ్ళ పాపులేషనే ఇరవై ఐదు కోట్లు పాకిస్తాన్ పాపులేషన్ మన పాపులేషన్ నూట నలభై కోట్లు కాబట్టి పాపులేషన్ అంతా కూడా రంగంలోకి దిగే అవకాశాలు ఉన్నాయి అయితే ఇక్కడ ఇప్పుడు యుద్ధం అంటే ఏం జరగబోతుంది అనేది ఒకటి చర్చ రెండోది మొసాద్ ఇండియాలోకి ఎంటర్ అయింది మొసాద్ హెల్ప్ చేయబోతుందని ఇక్కడ మోడీ చెప్పిన దాని ప్రకారం ఏంటంటే రెండు విషయాలు ఉన్నాయి మోడీ చెప్పిన దాంట్లో ఒకటి టెర్రరిస్టులు రెండు వాళ్ళ బేకర్స్ సో ముందుగా టెర్రరిస్టులని ఎలా ఎయిర్ అయ్యాలి అనేది ఫస్ట్ కర్తవ్యం బేకర్స్ అంటే పాకిస్తానే పాకిస్తాన్ ప్రభుత్వం కావచ్చు మిలిటరీ కావచ్చు వాళ్ళే బేకర్స్ ఎందుకంటే ఇండియాలో టెర్రరిజాన్ని పెంచి పోషించి వాళ్ళకి ట్రైనింగ్ క్యాంప్స్ నడిపి వాళ్ళని తయారు చేసి వాళ్ళకి వెపన్ వెపన్స్ అవన్నీ ఇచ్చి వాళ్ళకి ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ప్రొవైడ్ చేసి అన్ని చేసేది ఎవరు పాకిస్తాన్ కాబట్టి పాకిస్తాను లేకపోతే మిలిటరీ కావచ్చు ఐఎస్ఐ కావచ్చు ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ అంటారు ఐఎస్ఐ సో వీళ్ళే చేస్తున్నారు కాబట్టి వాళ్ళ మీద కూడా చర్య తీసుకుంటామంటే పాకిస్తాన్ మీద కూడా చేస్తామనేది మోడీ ప్రకటనలో ఉద్దేశం ఆ మేరకి డిప్లొమాటిక్ అండ్ ఎకనామిక్ శాంక్షన్స్ ట్రేడ్ రద్దు చేసుకోవడం తర్వాత ఇండస్ వాటర్ ట్రీటీ దాన్ని అబేయన్స్ అంటారు అబేయన్స్ అంటే ఆపేశారు తాత్కాలికంగా ఆపేయడం సో ఇవన్నీ చేస్తున్నారు సో దీంట్లో ఒక పక్క ఇవన్నీ చేస్తూనే మిలిటరీ పరంగా యుద్ధం అనేది స్టార్ట్ చేయాలి దీనికి సంబంధించి కాల్పుల విరమణ ఎల్ఓసి దగ్గర కాశ్మీర్లో ఎల్ఓసి అని ఉంటుంది అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఉంటుంది దానికి మన భూభాగానికి మధ్య ఒక ఎల్ఓసి లైన్ ఆఫ్ కంట్రోల్ ఉంటుంది అక్కడ రెండు వేల ఇరవై ఒకటి నుంచి యుద్ధ విరమణ ఉంది దాన్ని ఉన్నారు సో అక్కడ కూడా కాల్పులు జరుగుతున్నాయి ఆల్రెడీ మన రాడార్ సిస్టమ్స్ కూడా అప్రమత్తంగా గస్తీగా వస్తున్నాయి సో ఈ నేపథ్యంలో యుద్ధ వాతావరణం అయితే కమ్ముకుంటుంది అనేది అందరూ కూడా అంటున్నారు సో యుద్ధం ఎలా ఉంటుంది దీంట్లో మసాజ్ పాత్ర ఏంటంటే ఫస్ట్ భాగం ఏదైతే ఉందో టెర్రస్ట్లని ఐడెంటిఫై చేయడం ట్రేస్ చేయడం చంపడం పనిష్ చేయడం అంటే చంపడమే ఇంకా వేరేది ఏమి లేదు ఇక్కడ వాళ్ళని తీసుకొచ్చి జైళ్ళలో పెట్టడం అట్లా ఏమి ఉండదు చంపేయడమే కాబట్టి మొసాద్కి ఒక ఎక్స్పర్టైజ్ ఉందనమాట అంటే ఎవరెవరు వేటాడి నీకు హిట్లర్ కాలంలో యూదుల్ని చంపిన వాళ్ళు కూడా మొసాద్ వెళ్ళి చంపేసి రాగలిగింది జర్మనీలో అన్ని చోట్ల యూరప్లో అట్లాగే అన్నిటికంటే మ్యూనిక్ అనే ఒక సినిమా కూడా వచ్చింది దీని మీద మ్యూనిక్ అనే సినిమా స్పిల్బర్గ్ తీశాడు అందులో ఏంటంటే నైన్టీన్ సెవెంటీ టూలో మనకి మినిక్లో ఒలంపిక్ జరుగుతుంది ఆ ఒలంపిక్ జరిగినప్పుడు ఇజ్రాయెల్ స్పోర్ట్స్ మెన్ని అక్కడ పాలస్తీనా టెర్రిస్ట్ గ్రూపు దాని పేరు బ్లాక్ సెప్టెంబర్ అనే ఒక గ్రూపు వెళ్ళి పదకొండు మంది స్పోర్ట్స్ మెన్ని చంపేస్తారనమాట సో చంపేసినప్పుడు చంపేసే వాళ్ళు వెళ్ళిపోతాయి అప్పుడు ప్రపంచవ్యాప్తంగా సెన్సేషన్ అవుతుంది దాని తర్వాత ఇజ్రాయెల్లో గోల్డ్ మెయిర్ అనే ఆమె ఇజ్రాయెలి ప్రధానమంత్రి ఆమె ఆధ్వర్యంలో ఒక టీముని ఫామ్ చేస్తారు ఐదు మందితో కూడింది ఈ టీము ఏం చేస్తారంటే యూరోప్లో తర్వాత మిడిల్ ఈస్ట్లో ఈ బ్లాక్ సెప్టెంబర్ టెర్రస్లు ఆ పదకొండు మంది చంపిన టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని ఎలిమినేట్ చేయడం అంటే చంపేయడం అనే కార్యక్రమం చేస్తారనమాట ఇది నిజానికైతే రియల్గా దీని పేరు ఆపరేషన్ ర్యాత్ ఆఫ్ గాడ్ అంటారు పదేళ్ళు పట్టింది నిజానికి ఇవన్నీ వీళ్ళని ఎతికెతికి చంపడానికి పదేళ్ళు పట్టింది ఆపరేషన్కి కానీ సినిమాలో అట్లా ఉండదు కదా సినిమాలో టైం పదేళ్ళు పట్టినట్టు చూపించలేదు కానీ కొంతకాలం ట్రై చేసినట్టు కానీ చూపించారు సో మొసాదే అదంతా అనమాట అది రియల్ లైఫ్లో కూడా మొసాద్కు ఉన్న ఎక్స్పర్ట్ అయితే ఏంటంటే మనుషులు ఎక్కడ దాక్కున్న భూగోళంలో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని ట్రేస్ చేసి చంపే చంపేయడంలో మొసాద్కి ఎక్స్పర్టైజ్ ఉంది అందుకని ఇప్పుడు మొన్న పహల్గాము అటాక్లో పాల్గొన్న ఏడు మంది అంటున్నారు ఆ ఏడు మంది టెర్రరిస్ట్ని ఐడెంటిఫై చేసి ట్రేస్ చేసి వాళ్ళని ఎలిమినేట్ చేయడం అంటే చంపేయడం అనే కార్యక్రమానికి మోసాద్ మనకి హెల్ప్ చేస్తుందని చెప్తున్నారు సో ఆల్రెడీ మన ఇంటెలిజెన్స్ రా అండ్ మొసాద్ రా అంటే రీసెర్చ్ అనాలిసిస్ వింగ్ అంటారు సో అది మన ఎక్స్టర్నల్ స్పై వింగ్ అనమాట ఇంటెలిజెన్స్ వింగు సో ఈ వింగు మొసాద్ కలిసి పనిచేయబోతున్నాయి ఈ పనిచేసి ఈ టెర్రెస్ని ఐడెంటిఫై చేయబోతున్నాయి ఇది నెంబర్ వన్ టాస్క్ మనకి ఎందుకంటే ఇజ్రాయెల్ కూడా పాకిస్తాన్ని ఎనిమిదిగా చూస్తుంది ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర న్యూక్లియర్ వార్ఫేర్కి సంబంధించిన అవి నిన్ననే వాళ్ళ అబ్దుల్ కాసి మన ఆయన చెప్తున్నాడు నూట ముప్పై ఉన్నాయి మా దగ్గర నూట ముప్పై ఎనిమిది ఉన్నాయి నూట ముప్పై ఎనిమిదిని మేము ప్రయోగిస్తామని అంటే న్యూక్లియర్ హెడ్స్ అనమాట అన్వాయుధాలు అనుకోవచ్చు సో ఇది పైగా నాన్ పొలపటరీలో కూడా భాగం కాదు పాకిస్తాను రెండోది ఫస్ట్ యూజర్ అనే కండిషన్ కూడా దానికి వర్తించదు అది ఫస్ట్ యూజర్గానే వేసేస్తుంది ఫస్టే అది కూడా వేయడానికి కూడా రెడీగా ఉంది మనం అనుకో ఫస్ట్ ఏజ్ మన మీద ఎవరన్నా వేస్తే మనం వేస్తాం మనం ఫస్ట్ అనమాట అది మనం పెట్టుకున్న రూల్ కానీ పాకిస్తాన్కి ఆ రూల్ లేదు ఫస్ట్ ఏజ్ చేస్తున్నాం అందుకని ఇజ్రాయెల్ సీరియస్గా ఉంది ఇక రెండవది యుద్ధం వస్తే అవుట్ వార్ అంటారు ఆల్ అవుట్ వార్కి ఇండియా వెళ్ళే అవకాశం అయితే లేదనేది మన మిలిటరీ ఎక్స్పర్ట్లు డిఫెన్స్ ఎక్స్పర్ట్లు చెప్తున్నది ఎందుకంటే ఆల్ అవుట్ వార్ అంటే ఇట్ లీస్ట్ న్యూక్లియర్ వార్ అది న్యూక్లియర్ వార్కి వెళ్ళే అవకాశం ఉంది అందుకని న్యూక్లియర్ వెపన్స్ ఎందుకు పెట్టుకుంటారంటే డెటరెంట్గా డెటరెంట్ అంటే మన మీదకి రాకుండా నా దగ్గర ఆయుధం ఉందంటే నువ్వు భయపడతావు నా దగ్గర గన్ ఉందనుకుంటే నువ్వు భయపడతావు నా మీద అటాక్ చేయడానికి సో అందుకని చాలామంది కూడా వెపన్స్ ఎందుకు పెట్టుకుంటారంటే వాళ్ళ సెల్ఫ్ డిఫెన్స్ కోసం వెపన్స్ ఉంటే అసలు ఎవడు కూడా అటాక్ చేయడు కదా అని భయపడతారు అని సో అందుకనే న్యూక్లియర్ వెపన్స్ పెట్టుకున్నారు కాబట్టి ఆల్ అవుట్ వారు వీళ్ళే అవకాశం లేదు కానీ టార్గెట్ వారైతే అయితే జరిగే అవకాశం ఉంది అంటే టార్గెటెడ్గా ఎట్లయితే ఇజ్రాయిలు లెబనాన్లో లేకపోతే ఇరాన్లో టార్గెటెడ్గా అటాక్ చేసిందో ఎయిర్ స్ట్రైక్స్ చేసిందో అలాంటివి చేసే అవకాశం ఉందని చెప్తున్నారు అంటే సర్ప్రైజ్ ఉండబోతుంది ఎందుకంటే ఇప్పుడు సర్జికల్ స్ట్రైక్ అనేది సర్ప్రైజ్ కాదు ఆల్రెడీ మనం టూ థౌజండ్ నైన్టీన్లో చేస్తాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు సర్జికల్ స్ట్రైక్ ఏమైనా చేస్తారేమో అని వాళ్ళు కూడా ప్రిపేర్డ్గా ఉంటారు ప్రిపేర్డ్గా లేని చోట కొట్టడమే సర్ప్రైజ్ అంటే అంటే శత్రువు ఊహించని చోట దెబ్బ కొట్టాలి దానికి ఇప్పటి వరకు మనం యూజ్ చేయని వెపన్స్ని యూజ్ చేయబోతున్నాము అని చెబుతున్నారు సో అది ఎలా జరగబోతుంది ఎట్లా జరగబోతుంది అనేది తెలీదు నలభై ఎనిమిది గంటల్లో జరగచ్చు కొన్ని రోజుల లోపల కూడా జరగచ్చు ఎందుకంటే పుల్వామా అటాక్ తర్వాత పన్నెండు రోజులులో మనం అప్పుడు సర్జికల్ స్ట్రైక్ బాలాకోట్లో చేశాం ఓకే